ఒక ప్రెస్ మీట్ ఇవాళ ఆర్గనైజ్ చేయడం జరిగింది. Thanks for coming. ముందుగా రామారావు గారు మాట్లాడతారు. From there we'll take it forward. Thanks.
ముందుగా చలనచిత్ర పరిశ్రమకి, చలనచిత్ర పరిశ్రమ విలేకరులందరికీ నమస్కరిస్తూ, ఈరోజు ఈ ప్రోగ్రెసివ్ ప్యానల్ మీ ముందుకు రావటానికి ముఖ్యమైన కారణం, ఎప్పటి నుంచో మన ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ, నిర్మాతల మండలి కానీ కొందరి చేతుల్లోనే ఉండి ఈ పరిశ్రమను ముందుకెళ్ళనివ్వకుండా అనేక ఇంపార్టెంట్ ప్రోగ్రెసివ్ కార్యక్రమాల్లో వెనకబాటుతనంతో పర్సనల్ కార్యక్రమాలు అంటే వడ్డీ వ్యాపారాలు, పర్సనల్ బెనిఫిట్స్ సంబంధించిన అనేక విషయాలు ఈ ఛాంబర్లో జరుగుతున్నాయి. అలాగే వాళ్ళకి పర్సనల్ బెనిఫిట్ కోసం ఈ చలనచిత్ర పరిశ్రమకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగంగా ఫిలిం ఛాంబర్కి ఇచ్చిన ఫిలిం, ఈ స్థలంలో ఫిలిం ఛాంబర్ కట్టింది మన పూర్వీకులు, మన పెద్దలు, మన ఛాంబర్ ముఖ్యమైన పెద్దలందరూ, లెజెండరీ Producers, లెజెండరీ ఎగ్జిబిటర్సు అందరూ కలిసి నిర్మించిన మన ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్. ఎక్కడో ఏదో తెలియకుండా ఒక అపోహలతో ఈ ఫిలిం ఛాంబర్ ఇచ్చింది, గవర్నమెంట్ ఇచ్చింది ఓన్లీ ఫిలిం పరిశ్రమ కోసం, ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అనేక విభాగాల కోసం, స్టూడియోలు కానీ, మన ఈ ఛాంబర్ కానీ, Producers కౌన్సిల్ కానీ, సినీ పరిశ్రమకు సంబంధించిన అన్ని వ్యవహారాలకు సంబంధించిన విషయాలు దీంట్లో నడుపుకోవటానికి ఇచ్చిన స్థలం అది. దాంట్లో నిర్మించుకుంది మన డబ్బులతో మనం నిర్మించుకున్నాం. లాంగ్ లీజ్కి తీసుకోవటం, అక్కడ సొసైటీ అనేది ఒకటి ఉంది కాబట్టి, సొసైటీ అంటే కూడా ఫిలిం గవర్నమెంట్ ఇచ్చిందే. Producers కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ వాళ్ళందరికీ ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి వసతి కావాలి అని చెప్పి ఇచ్చిన స్థలాలు. అలాగే ఛాంబర్ స్థలం కూడా అటువంటిది స్వలాభం కోసం ఈ ఛాంబర్ని, Producers కౌన్సిల్ని ఇవన్నీ ఈ వాళ్ళ స్వలాభం కోసం ఇక్కడ ఉన్న ఛాంబర్ని పక్కకు పంపించి ఈ ఛాంబర్ బిల్డింగ్ని వేరే విధాలుగా ఉపయోగించుకోవడం కోసం చేస్తున్నారు. ఈ ప్రోగ్రెసివ్ ప్యానల్ రావటానికి ముఖ్యమైన కారణం, నిర్మాతలంతా ఒకటే, చిన్న నిర్మాతలు పెద్ద నిర్మాతలు అందరూ ఒకటే. మంచి సినిమా తీయటం, చెడ్డ సినిమా తీయటం, ఏ సినిమా ఏ దీనిలో అయినా చిన్న సినిమా అయినా పెద్దదవుతుంది, పెద్ద సినిమా అయినా ఫ్లాప్ అయితే చిన్న సినిమా అవుతుంది. కాబట్టి ప్రొడ్యూసర్లో ఆ తారతమ్యాలు లేవు. చిన్న చిన్న నిర్మాతలు పెద్ద సినిమాలు తీశారు. 2025లో తీసినవి అన్నీ చిన్న సినిమాలే చాలా పెద్ద హిట్లు అయినాయి. కాబట్టి ఆ తారతమ్యాలన్నీ వాళ్ళ స్వలాభాపేక్ష కోసం ఇట్లా ఈ విధంగా డివిజన్ చేసి చేస్తున్నారు. సరే, తప్పని పరిస్థితుల్లో సినిమా షూటింగులు, రెగ్యులర్ షూటింగులు చేసేవాళ్ళు కూడా వచ్చి మన ఛాంబర్ను మనం కాపాడుకోవాలి, మన ప్రొడ్యూసర్ను మనం కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ఈ మీ ముందుకు రావటం జరిగింది. అలాగే ఏదో గిల్డ్ పర్టికులర్గా ఏదో జరిగింది పోయింది, గిల్డ్ వలన నష్టం జరిగిందని ప్రత్యేకంగా ఏదో ఈ మధ్య నేను దేంట్లోనూ చూశా. అది పచ్చి అబద్ధం, ఊరికే చేతగానితనంతో దగాకోరుతనంతో మాట్లాడే విషయాలు. గిల్డ్లో ఉన్న సభ్యులందరూ సినిమా తీయటం, సినిమాని ప్రేక్షకుల ముందుంచటం, దాని మంచి చెడులు చూసుకోవటం తప్ప వేరే కార్యక్రమం లేదు. వాళ్ళకి వేరే వ్యాపారాలు లేవు, సినిమా తీయటం తప్ప. అటువంటిది గిల్డ్ మీద ఒక ప్రత్యేకమైన అపవాదు వేసి ఆ ఓట్ల కోసం, లాభాపేక్ష కోసం చేసిన దుర్మార్గపు ఎత్తుగడ. కాబట్టి ఎవరి మాటలు నమ్మక్కర్లా. మీ ముందుకు వచ్చింది మీ సినిమాలు తీసే మీ నిర్మాతలు. కాబట్టి ఈ ప్రోగ్రెసివ్ ఫ్రంట్ని ఖచ్చితంగా గెలిపించుకుని ఈ ఛాంబర్ని, ఈ Producers కౌన్సిల్ని రక్షించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఓటర్స్ అందరినీ కోరుతూ, ప్రెస్ను కూడా కోరేది ఏంటంటే ప్రోగ్రెసివ్ ప్యానల్కి విస్తృతంగా మీరు ప్రచారం కల్పించండి, బాగా ముందుకు తీసుకెళ్ళండి. మీ సోషల్ మీడియాలో ఇప్పటి నుంచి రేపటి దాకా ఖచ్చితంగా మా ప్యానలే గెలుస్తుంది, పెద్ద మెజారిటీస్తో గెలుస్తుంది మా ప్యానల్. కాబట్టి అది మీరు సోషల్ మీడియాలో కానీ మీ ఆర్గనైజేషన్స్తో కానీ ముందుకు తీసుకెళ్ళండి. అది నా ప్రార్థన. Thank you very much.